అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అన్యథా భావించవద్దని చెప్పి పేరు పేరున కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా ఇప్పుడే అందరూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు తొమ్మిదవ తేదీ. మరి ఏ విధంగా ఉంటాయో పోలీసు వ్యవహారాలు మన అందరికీ తెలుసు. మన ఊరిలో బయలుదేరేటప్పుడే బండి నిలబెడతారు, లేదా మండలం దాటే ముందుకి నిలబెడతారు. ఇవన్నీ అధిగమించి మనం జగన్మోహన్ రెడ్డి గారి సభను విజయవంతం చేసి ఈ జిల్లాలో ఉన్న మామిడి రైతులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆదుకుంటా ఉన్నాయని చెప్పి మనం తెలియజెప్పే విధంగా విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎంచేతంటే మనం చూసాము అనేక సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సభలో కూడా అనేక అడ్డంకులు, దాదాపు ఇరవై రెండు చోట్ల చెక్ పోస్టులు పెడితే కూడా అవన్నీ అధిగమించి సత్తెనపల్లిలో ఏ విధంగా మన పార్టీ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ విజయవంతం చేశారో ఆ రోజు మనం చూసాం టీవీలలో అంతా కూడా. కేసులు పెట్టినా ఎవరు కూడా భయపడలేదు. రేపు మనమే కేసులు పెట్టినా మనం దాన్ని లెక్క చేయకుండా మనం జగన్మోహన్ రెడ్డి గారి సభను అన్ని జిల్లాల కంటే ఎక్కువగా ఇక్కడ మనం విజయవంతం చేసేదానికి పరిపరి విధాల అందరినీ కూడా మనం మాట్లాడించి ఇక్కడ మనం అంతా కూడా డిస్కస్ చేసుకొని ఏం చేయాలా ఎట్లా చేయాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. కాకపోతే కొద్దిగా ఆలస్యమైంది. ఇంకా అక్కడ మన పోయి స్థలాన్ని కూడా చూడాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దిగితే అందరికీ అనుకూలంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి స్థల పరిశీలన కానీ మన వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి ఈ మామిడి రైతుల గురించి మాట్లాడితే వాళ్ళు కూడా చైతన్యవంతులే ఈ సభలో పాల్గొనే పరిస్థితి ఉంటుంది. అంచేత మన సమన్వయకర్తలు, మన పార్టీ నాయకులు, మన జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారు, మిగతా సీనియర్ లీడర్లందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడున్న లోకల్ నాయకులతో అంతా కూడా మమేకమై మరి ఈ సభను విజయవంతం చేసేదానికి ఏ రకాల ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల కూడా చర్యలు తీసుకునేదానికి మనం కృషి చేయాలని చెప్పే భావంతో ఇప్పటికి అక్కడికి బయలుదేరాలని చెప్పి మనం అందరినీ కూడా, నాయకులందరినీ కూడా, నియోజకవర్గ సమన్వయకర్తలందరినీ కూడా అక్కడికి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి మీరందరూ దయచేసి చిన్న లేదు పెద్ద లేదు, మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వారు.
సీనియారిటీ లేదు, జూనియారిటీ లేదు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానస్తులే. మన మన ప్రత్యేకత ఏంటంటే ఏది జరిగినా కూడా మన జిల్లాలో అది రాష్ట్రంలోనే ఒక వార్త. ఈ రాష్ట్రంలోనే కాకుండా ఇతర మన చుట్టుపక్కల ఉండే రాష్ట్రాల్లో కూడా అది ఒక వార్త. ఆ విధంగానే రేపు తొమ్మిదో తేదీ కూడా ఆ వార్తగా నిలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తాను.
అందరికీ కూడా విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం తొమ్మిదవ తారీఖున మన అందరి ప్రియతమ నాయకుడు జననేత జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల వ్యతల్ని వినటానికి, మామిడి రైతుకు ప్రభుత్వం చేస్తున్న ద్రోహాన్ని ఎండగట్టడానికి బంగారుపాళ్యం వస్తున్న సందర్భంగా మన నాయకునికి మనమందరం కూడా ఘనమైనటువంటి స్వాగతం పలకటానికి మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి మన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా బంగారుపాళ్యానికి రావటం కోసమని ఈ ఆరేడు నెలలుగా మన నాయకుడు ఎవరిని పరామర్శించటానికి వెళ్ళినా అపారమైనటువంటి జనసందోహం ఊహించని స్థాయిలో ఆయన అడుగుపెట్టిన ప్రతిసారి ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యక్తిగతంగా ఆయనకు ఎంత పెద్ద ఉత్తేజాన్ని మనకు కలిగించి పార్టీకి తనకి ఇమేజ్ని ఎంత పెంచుతున్నదో మీ అందరికీ కూడా తెలియని విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా చాలా గట్టిగా నిలబడ్డటువంటి జిల్లా అనుచరులు, కార్యకర్తలు ఉన్నటువంటిది చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా.
మరి ఆయన ఈ రోజున మామిడి రైతులన్నీ పరామర్శించడానికి వస్తున్నప్పుడు మనం ఎంతగా దాన్ని గట్టిగా తీసుకొని జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి మనం జన సమీకరణ చేసి ఆ ప్రోగ్రాంను విజయవంతం చేయడానికే మనం ఇప్పుడు సమావేశమయ్యాం. మీకందరికీ ప్రత్యేకంగా గుర్తు చేయాల్సినటువంటి పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రోగ్రాం సడన్ గా వస్తున్నామని చెప్పినా పెద్ద ఎత్తున వచ్చినారు. జనవరి నెలలో వైకుంఠ ఏకాదశి రోజున జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరు మంది చనిపోయినప్పుడు ఆయన ఉదయం అనుకొని మధ్యాహ్నం తిరుపతికి రాగానే ఒక్కసారిగా వచ్చినటువంటి ఆ వెల్లువ ఏంటి అన్నది మచ్చుకు ఒక ఉదాహరణ. అలాంటిది ఈ కార్యక్రమం ఇంత ముందుగా మనకందరికీ కూడా తెలిసిన తర్వాత మనమందరం కూడా ఎంత పెద్ద ఎత్తున దాన్ని చెయ్యాలా అన్నటువంటి విషయం, తద్వారా ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావటం, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ తూతు సబ్సిడీని పెంచటానికి బలంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్కన నిలబడ్డారు అన్న సందేశం ఇవ్వటం కోసం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణ ఏంటి, చంద్రబాబు సంవత్సర కాలంగా ప్రజలకు చేసినటువంటి మోసానికి ప్రతీకారంగా జనమంతా కూడా జగన్ వెనుకల ఉన్నారు అని చెప్పడానికి కూడా ఈ ప్రోగ్రాం వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా మనకందరికీ ఉపయోగపడుతుంది. కనుక మీరందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నా తమ్ముళ్ళైనటువంటి సమన్వయకర్తలు, సోదరులు, సోదరీమణులు, ముఖ్యంగా రోజా గారు, అందరూ కూడా మీరందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, చేద్దామని మనమందరం కూడా సమిష్టిగా మీకందరికీ కూడా తెలియజేస్తూ, జగన్ గారికి, మన పార్టీ ప్రతిష్టకి మన జిల్లా ఎంత ప్రాముఖ్యతనిస్తుంది, ఎంతగా ఆయనను ఆదరిస్తుంది, ఆయన వెనుక వేల లక్షల మంది ఎలా ఉన్నాము అని తెలియజెప్పేటానికి కూడా దీన్ని ఉపయోగించుకుందామని మీకందరికీ కూడా తెలియజేస్తూ, తద్వారా మామిడి రైతులకు మేలు చేయటం కోసమనే ఈ కార్యక్రమం.
ఏ రైతు బాధపడుతున్నాడో ఆ రైతు ఆక్రందన ప్రభుత్వ చెవులు చిల్లులు పడేటట్టు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మనందరి గొంతుకలు కూడా, రైతాంగాన్ని సమర్థిస్తున్నటువంటి మనందరి గొంతుకలు కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తన వాయిస్ ద్వారా వినిపించేటువంటి ఆ కార్యక్రమం దిగ్విజయం చేద్దామని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్షన్ తా ఒక కలలా జరిగిపోయింది. ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఈరోజు రాష్ట్రం అంతా కూడా అసలు చంద్రబాబు నాయుడు ఎలా ముఖ్యమంత్రి అయ్యాడు, పవన్ కళ్యాణ్ ఎలా డిప్యూటీ అయ్యాడు, లోకేష్ ఎలా మంత్రి అయ్యాడని ఇప్పటికి కూడా చాలా మందికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకుండా ఆయన వచ్చిన తర్వాత ఎలా వెన్నుపోటు పొడిచారో మనం అందరం కూడా చూసాం. కానీ ఈసారి ఈవీఎం మాయాజాలం కూడా తోడవటంతో ఏ విధంగా మెజారిటీలు కలలో కూడా వాళ్ళకి రావు, ఎందుకంటే ప్రజలకు వాళ్ళు ఏం చేసింది లేదు. కానీ ఈరోజు అందలం ఎక్కిన తర్వాత కనీసం మారుతారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చేస్తారు, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకుంటాడు, రైతుల్ని కాపాడుతాడు, మహిళల్ని కాపాడుతారని అందరూ ఎదురు చూశారు. కానీ పెద్దలు అంటారు కదా, కుక్కతోక వంకర, గోదావరి ఈదినా మళ్ళీ ఆ గట్టుకు వెళ్ళాక ఆ తోక అలాగే వంకర పోతుందంట. అలా చంద్రబాబు నాయుడు అధికారంలో రావటం వరకు నేను మారాను, ఇక నుంచి చేస్తాను అంటాడు. కానీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ సేమ్, ఏం మారడు, ఏం చేయడు. సో ఈ సంవత్సర కాలం అయిపోతుంది. ఇప్పటి వరకు ఒక విద్యార్థికి కానీ, ఒక రైతుకు కానీ, ఒక మహిళకు కానీ ఎవరికైనా మంచి చేశారంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత కోపంగా ఉన్నారు, ఈ ప్రభుత్వం మీద ఎంత ఆవేశంగా ఉన్నారు అనేది మొన్న వెన్నుపోటు దినం మనం చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, రైతులు, విద్యార్థులు రోడ్డు మీదకి రావడం మనం చూసాం. అలాగే మీరు చూస్తే రాప్తాడుకు వెళ్ళినా, పొదిలి వెళ్ళినా, సత్తెనపల్లి వెళ్ళినా, తెనాలి వెళ్ళినా ఎందుకు ప్రజలు అలా వస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని కష్టాలు ఎదురైనా, కరోనా వచ్చినా ఆయన కుంటి సాకు చెప్పకుండా మనకు చెప్పిన ప్రతి ఒక్కటి వాగ్దానం నెరవేర్చారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒకే ఒక ఆశాదీపం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అవుతేనే మళ్ళీ ఈ రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రంలో రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ మనమందరం కూడా బాగుంటామన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో వచ్చింది. కాబట్టే ఈరోజు జగనన్న ఎక్కడికి వచ్చినా కూడా అందరూ పరుగులు తీస్తున్నారు, పోలీసులు సైతం లెక్క చేయకుండా. మన జిల్లాలో ముఖ్యంగా తొమ్మిదవ తేదీ బంగారుపాలెంలో మామిడి రైతులకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనగానే యంత్రాంగంలో అప్పుడే కదలికలు మొదలయ్యాయి. మీరు టీవీలో చూసింటారు, మార్నింగ్ చంద్రబాబు నాయుడు కుప్పంలో దిగాడు. ఏదో ఇప్పుడే తెలిసినట్టు ఆయనకి, అయ్యో మామిడికి రైతులకు అన్యాయం జరిగిపోయిందా, అయ్యో రేట్ ఎవరు ఇవ్వట్లేదా అని కబుర్లు చెప్తున్నాడు. ఈరోజు రివ్యూ పెడతాను అని ఆఫీసర్ని పిలుస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఇదే జిల్లాలో పుట్టి పెరిగావు, నీ వయసు ఎంత? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన నీకు, ఇంత సీనియారిటీ ఉన్న నీకు, ఈ జిల్లాలో నువ్వు పుట్టిన జిల్లాలో రైతులకు అన్యాయం జరుగుతుంటే నీకు తెలియలేదా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటేనే మీకు తెలుస్తుందా అని అడుగుతున్నా. సొంత జిల్లాలో రైతుల్ని కూడా కాపాడుకోలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం ఉండడం మన దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని నమ్మిన రైతు బాంధవులు వైఎస్ఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రైతుకు అడిగింది అడగంది అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. రైతు ఇంటి ముందుకే రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉన్నారు. కానీ ఈరోజు మిర్చి రైతును చూసినా, పొగాకు రైతును చూసినా, పసుపు రైతును చూసినా, మామిడి రైతును చూసినా, చెరుకు రైతును చూసినా, ఎవరిని చూసినా పాపం అప్పుల పాలై ఈరోజు ఏడుస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది. నష్టం వస్తుందని తెలిసినా ఈరోజు మనకన్నం పెట్టాలని రైతన్నలు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళు నష్టపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారేమో ఈ జిల్లాకు సంబంధించి ఉండి కూడా ప్రతిరోజు పేపర్లో వస్తుంది, రోడ్ల మీద లారీలు ఎలా నిలబడిపోతున్నాయి రోజుల తరబడి, తిండి లేక ఎప్పుడు గేటు తెరుస్తారా టోకెన్లు ఇస్తారా అని ఎదురు చూస్తూ. ఈ జిల్లాలో అయితే మరీ ఘోరం, టీడీపీ వాళ్ళు సిండికేట్ అయిపోయి రైతుల్ని నరకం చూపిస్తూ ఈరోజు ఆ నరకాన్ని రైతులు తట్టుకోలేక చాలా మంది ఆ వెహికల్స్ లో ఉన్న మామిడికాయలు రోడ్ల మీద పోసేస్తుంటే ఎంత బాధేస్తుంది చెప్పండి. ఒక మామిడికాయ చేతికి రావాలంటే ఎంత కష్టం, ఎన్ని రోజుల శ్రమ, అవి ఏమీ లేదు, అన్నిటికీ రాజకీయమే. ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ జిల్లాలో peddireddy గారు, కరుణాకర్ రెడ్డి గారు చేస్తుంటే తెలుగుదేశం అనేవాడు, జనసేన అనేవాడు ఈ జిల్లాలో ఉండుంటాడా అని అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పెద్దలందరూ కూడా కులం, మతం, పార్టీ చూడకుండా పేదవాడు అంటే అన్ని చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు ఒక తప్పైన రాజకీయానికి శ్రీకారం చుట్టారు కూటమి ప్రభుత్వం. సో వారి మెడలు వంచి మన రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ జిల్లా వాసులైన మనందరి మీద ఉంది. కాబట్టి తొమ్మిదవ తేదీ జన జగనన్న వచ్చే సమయానికి ఈ జిల్లాలో ఉన్న రైతులందరికీ ముఖ్యంగా మామిడి రైతులకి అండగా మనమందరం కూడా రోడ్డెక్కి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన రాష్ట్రంలో అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరో మీకు తెలుసా? అడ్డదిడ్డంగా వెలుగుంటాడు అచ్చెన్నాయుడు. అక్కడెక్కడో శ్రీకాకుళంలో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని పాతేస్తా పాతేస్తా అని డైలాగులు చెప్తుంటాడు. ఆయన నేను చెప్తున్నా, నీకు దమ్ముంటే మామిడి రైతులు అల్లాడిపోతున్నారు, ఇక్కడికి రా తెలుస్తుంది. నువ్వు పాతేస్తావా నిన్ను రైతులు పాతేస్తారా అనేది ఇక్కడికి వస్తే నీకు అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కలెక్టర్ గారు నాలుగు రూపాయలు ఇమ్మంటే కూడా ఇవ్వకుండా సిండికేట్ అయి రైతుల్ని మోసం చేసి మీరు ఏం సాధిస్తారో నేను చూస్తా. ఎందుకంటే ఈరోజు మన పెద్దలు peddireddy గారు కానీ అలాగే కరుణాకర్ రెడ్డి గారు వీరిద్దరి నాయకత్వంలో తొమ్మిదవ తేదీ రైతులకి అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వాన్ని ఎలా బంగాళాఖాతంలో కలిపేస్తామో కూటమి ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మనమందరం కూడా ఒక సైనికుల్లాగా నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
సహకరించి ముందుకు తీసుకుని పోతున్నటువంటి జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారికి, మొదటి నుంచి కూడా మనందరితో తోడు నీడగా ఉండి జిల్లా అధ్యక్షులుగా ఉండి మంత్రిగా పనిచేస్తూ ఎక్కడ ఏది జరిగినా వెంటనే పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి భరోసా ఇస్తూ మంచి నాయకత్వం పటుత్వం కలిగినటువంటి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏ రోజు కూడా జగనన్న పైన ఏం జరిగినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మేడంని అనవసరంగా టార్గెట్ చేసినా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేసినా, ఇంకా మనలందరినీ కూడా టార్గెట్ చేస్తారో ఏమో తెలియదు. కానీ రోజు ఈమె రోజమ్మ గారు ఆమె ఇస్తూ ఉండే స్పీచ్ కూడా వినేటప్పుడు ఈరోజు నిజంగా ఆమెను మెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అప్పుడు కూడా మెచ్చుకుంటున్నాను నేను. మన అందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా సోదరులు ఇన్ఛార్జి సంబంధించిన ఇంతకుముందు ఎమ్మెల్యే గారు నిలబడ్డారు. ఎప్పుడు కూడా మన జిల్లా ఈ తూరి దెబ్బతిన్నట్టు ఇప్పుడు తినలా. ఈరోజు మధు గారు ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని వచ్చారు. గోరుముద్దలో కూడా జగనన్న గోరుముద్ద మెను పెడితే బిడ్డలు ఏ విధంగా తింటుంటారు, ఏ విధంగా సంతోషపడినారు అనేది మనం చూసిన చరిత్రే. కానీ తేళ్ళు, బల్లులు, ఇది బొద్దింకలు, ఆమె హోమ్ మినిస్టర్కి బొద్దింకలు దొరికితే మన మధు గారికి తేళ్లు దొరకడం జరిగింది. బిడ్డలు ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అంటే అన్నంలో ఆయన చేతికి గత అన్నలు ఇక్కడ హాస్పిటల్ పాలైనప్పుడు పోయినాడు. కానీ వాటి మాత్రం మీ అందరికీ చెప్తున్నాను, బాగా ఆలోచించండి. నేను మీడియాని విమర్శించేది కాదు. మన ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎంత మంచి పని చేసినా జగనన్న శాశ్వతంగా ప్రతి పేదవాడు హృదయంలో కూడా నిలబడితే కూడా, చిన్న ఇన్సిడెంట్ జరిగితే కూడా విపరీతంగా ఈనాడు కానీ జ్యోతి కానీ టీవీ ఫైవ్ కానీ చేసేది. కానీ ఈరోజు మామిడి రైతులే కాదు, మిర్చి రైతులు, ఏ రైతులు తీసుకున్నా జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి ఏ విధంగా ఆయన జగన్మోహన్ రెడ్డి రైతులను ప్రేమించినా చంద్రబాబు రాబోతాడని అందరూ కూడా, ఆ రైతులందరూ కూడా, ఎందుకంటే ఇరవై ఇరవై వేలు ఇస్తాను, ఏడు సూపర్ సిక్స్ సెవెన్ సిక్స్ అని నిన్న peddireddy రామచంద్రరెడ్డి గారు చెప్పినట్టు అన్ని సిక్స్లు ఇస్తామని చెప్పి ఆశ పెడితే రైతులంతా కూడా ఇరవై వేల నుంచి ఇంకొక ఏడు వేలు కూడా ఇస్తాడేమని ఆశపడ్డారు. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఈ మామిడి తోట మామిడి పంటలుగా మామిడి పంటను పండించినటువంటి రైతుల దుస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు పండించిన సంపద రోడ్లు పాలు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కూడా ఏమీ పట్టించుకోవట్లేదు. మరి ఎల్లో మీడియా ఎందుకు దీని గురించి రాయలేదు? అది కూడా ఎల్లో మీడియా ఎంతసేపు ఈ ప్రభుత్వం ఏం చేసినా అది మంచిదని బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పుకునే పరిస్థితి వాళ్ళు ఉండరు. అందువల్లనే రైతులందరూ కూడా మీరు బాగా ఆలోచించండి. రేపు జగనన్న జననేత జగనన్న మనకు తొమ్మిదో తేదీ బంగారుపాలెం వస్తున్నారు. ప్రతి ఒక్కరూ మన సైనికులుగా పనిచేసి మనం శక్తివంచన లేకుండా ఏ మనకి ఎలాంటి ఎన్ని బా ఎన్ని ఇబ్బందులు చేస్తారో మనకు తెలియదు. నెల్లూరులో చేసినట్టు కూడా చేస్తారేమో నాకు అర్థం కాదు. కానీ ఎన్ని చేసినా మనం నిర్భయంగా సైనికులుగా పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేయడానికి ఇక్కడుండే లీడర్లందరూ, ఇన్ఛార్జీలు అందరూ కూడా గట్టిగా ఉన్నారు. అందరికన్నా ముఖ్యం మీరు కార్యకర్తలు గట్టిగా, లీడర్లు గట్టిగా పనిచేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకి, peddireddy రామచంద్రరెడ్డి గారికి, మీకు నమస్కారం.